Travel and tourism competitiveness index. Travel and tourism అనేది గ్లోబల్ ఎకానమీలో ఇప్పుడు చాలా important. Economic development, investments, employment generation, cultural contacts, ఇలా చాలా వాటికి ట్రావెల్ అండ్ టూరిజం చాలా ఇంపార్టెంట్. ఈ travel and tourism competitiveness index గురించి మన ఫినాన్స్ మినిస్టర్ బడ్జెట్లో కూడా చెప్పారు. 2019లో, సెప్టెంబర్ 2019లో వచ్చిన ట్రావెల్ అండ్ టూరిజం కాంపిటేటివ్నెస్లో India rank 34, India rank 34. Travel and tourism competitiveness index release చేసేది వరల్డ్ ఎకనామిక్ ఫోరం. ఈ travel and tourism competitiveness index ఇచ్చినప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం చాలా ప్రయారిటీస్ చూసి ఇస్తుంది అనమాట. చాలా క్రైటీరియా చూసి ఈ కంట్రీస్ యొక్క కాంపిటేటివ్నెస్ని రికగ్నైజ్ చేస్తుంది. ఉదాహరణకి ఎనేబులింగ్ ఎన్విరాన్మెంట్ అంటే ట్రావెల్ అండ్ టూరిజంకి సరైన వాతావరణం ఉందా లేదా, and policy and enabling conditions, infrastructure support, natural and cultural resources, ఇలా చాలా క్రైటీరియా చూసి travel and tourism competitiveness index ఇస్తుంది. దీనిలో ఇండియాకి last year 34th rank and index ఇచ్చేది World Economic Forum. Tiger Triumph, Tiger Triumph, TRIUMPH. Tiger Triumph అనేది bilateral tri services joint exercise. Tri services అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు కలిపితే ఇండియాకి అమెరికాకి మధ్య ఈ టైగర్ ట్రంఫ్ అనే ట్రై సర్వీస్ ఎక్సర్సైజ్ మొట్టమొదటిసారి జరిగింది. జనరల్గా ఇండియా ట్రై సర్వీసెస్ ఎక్సర్సైజెస్ ఎవరితో చేయరు. ఒకే ఒక్క దేశంతో ఇప్పటి వరకు ఇండియా ట్రై సర్వీసెస్ ఎక్సర్సైజెస్ అంటే ఈ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు కలిపిన ఎక్సర్సైజ్ రష్యాతో మాత్రమే చేస్తుంది. ఆ తర్వాత అమెరికాతో ఇదే ప్రప్రథమం. Tiger Triumph is a joint tri service exercise between India and USA. It's a bilateral tri services exercise. It's the first tri service exercise between these two countries. This is called tri service exercise. Colombo Declaration. మనందరికీ తెలుసు మనిషి ఎగ్జిస్టెన్స్కి నైట్రోజన్ తప్పనిసరి అని. ఆ నైట్రోజన్ ఒక పరిమితికి మించి ఈ భూమి మీద నీళ్ళల్లో, గాలిలో ఉంటే కనుక అది మనుషులకే కాదు పర్యావరణ కాలుష్యాన్ని కూడా దారితీస్తుంది. ఈ నైట్రోజన్ని ఒక పరిమితి లెవెల్లోనే ఉంచాలని చెప్పి ఈ కొలంబో డిక్లరేషన్ పేర్కొంటోంది. ఈ కొలంబో డిక్లరేషన్ నైట్రోజన్ ఛాలెంజ్ గురించి మాట్లాడుతుంది. ఐక్యరాజ్య సమితి సభ్యదేశాలు UNEP, United Nations Environmental Programme, Sri Lanka కొలంబోలో 2 రోజులు సదస్సు పెట్టుకుని ఈ నైట్రోజన్తో వచ్చే సమస్యల్ని సుస్థిరంగా నైట్రోజన్ ఎలా మేనేజ్ చేయాలి అనే దాని మీద సదస్సు పెట్టుకుని 2030 కల్లా నైట్రోజన్ దుర్వినియోగం సగానికి తగ్గించాలని ఒక వడంబడిక అంటే ఒక డిక్లరేషన్ చేసుకున్నాయి. So Colombo declaration calls for tackling global nitrogen challenge. Colombo declaration calls for tackling global nitrogen challenge and ఒక రోడ్ మ్యాప్ పెట్టుకున్నాయి అనమాట. 2030 లోపల ఏ విధంగా నైట్రోజన్ మిస్యూజ్ కాకుండా తగ్గించడానికి. దాదాపు ప్రపంచవ్యాప్తంగా 70 లక్షల మంది అంటే 7 మిలియన్ల ప్రజలు ఎయిర్ పొల్యూషన్ వల్ల ప్రతి సంవత్సరం చనిపోతున్నారు. మనం కనుక రకరకాల పొల్యూషన్స్ని ఆపగలిగితే కనుక ముఖ్యంగా మనుషులు అంటే హ్యూమన్ హెల్త్ ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. దానికోసం నైట్రోజన్ పొల్యూషన్ని తగ్గించాలని చెప్పి కొలంబో డిక్లరేషన్ పేరిట ప్రతిన పూనారు. నైట్రోజన్ ఓవర్ యూజ్ వల్ల జీవ వైవిధ్యం దెబ్బతిని క్లైమేట్ క్రైసిస్ వచ్చే అవకాశం ఉంది. కానీ మానవాళికి నైట్రోజన్ ప్రజెన్స్ కూడా అంతే అవసరం. బ్యాంకాక్ డిక్లరేషన్, ఆసియాన్ 10 దేశాలు, Association of South East Asian నేషన్లో ఉన్న 10 దేశాలు ఓషన్ పొల్యూషన్ని తగ్గించడానికి డిక్లరేషన్ చేసుకున్నాయి. మనందరూ తెలుసు ఓషన్ ఎన్విరాన్మెంట్లో బయోడైవర్సిటీ కానీ మెరైన్ లివింగ్ ఆర్గానిజమ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. కానీ మెరైన్ డెబ్రిస్ వల్ల అంటే ఓషన్లో పడేసే వేస్ట్ వల్ల, వ్యర్థ పదార్థాల వల్ల ఓషన్స్ కూడా కలుషితం అయిపోతున్నాయి. దీన్ని తగ్గించడానికి ఆసియాన్లో 10 దేశాలు కలిసి బ్యాంకాక్ డిక్లరేషన్ అని సైన్ చేశాయి. ముఖ్యంగా ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, వియత్నాం, థాయిలాండ్ ఈ దేశాలు చాలా ఎక్కువగా మెరైన్ పొల్యూషన్ చేస్తున్నాయి. దాంతోపాటు చైనా కూడా. కానీ ఇక్కడ ఈ బ్యాంకాక్ డిక్లరేషన్లో చైనా లేదు, కానీ ఈ చైనా కూడా మెరైన్ పొల్యూషన్కి ప్రధాన కారకురాలు. సో ఈ బ్యాంకాక్ డిక్లరేషన్ని చాలామంది ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్టులు ఒక మంచి డిక్లరేషన్గా పొగిడారు. 2019లో 34వ ఆసియాన్ సదస్సులో ఈ బ్యాంకాక్ డిక్లరేషన్ మెరైన్ పొల్యూషన్ తగ్గించడానికి 34వ ఆసియాన్ సదస్సులో 2019 సంవత్సరంలో బ్యాంకాక్ డిక్లరేషన్ అనేది ఈ 10 ఆసియాన్ దేశాలు కుదుర్చుకున్నారు. సెయింట్ పీటర్స్బర్గ్ డిక్లరేషన్కి 10 సంవత్సరాలు. 2010లో ప్రపంచంలో ఇప్పటికి 13 దేశాల్లో ఉన్న టైగర్ పాపులేషన్ని డబుల్ చేయాలి అని చెప్పి ఒక డిక్లరేషన్ చేశారు. అప్పట్లో 3500 టైగర్స్ ప్రపంచంలో, ముఖ్యంగా టైగర్స్ అనేవి టైగర్ రేంజ్ కంట్రీస్ 13 దేశాలు. ఈ 13 దేశాల్లో ఉన్న టైగర్స్ని 2022 కల్లా 7000 టైగర్స్ చేయాలని చెప్పి సెయింట్ పీటర్స్బర్గ్ డిక్లరేషన్లో కంట్రీస్ అనుకున్నారు. కానీ ఇండియా టైగర్ పాపులేషన్ పెంచడంలో సక్సెస్ అయింది. కానీ ఇతర దేశాలు రాను రాను టైగర్స్ జనాభా, పులుల సంఖ్య తగ్గిపోతూ వస్తుంది. ఈ 13 tiger range countries Bangladesh, Bhutan, Cambodia, China, India, Indonesia, Laos, Malaysia, Myanmar, Nepal, Russia, Thailand మరియు వియత్నాం. ఎక్కువ దేశాలు సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉన్నాయి. కానీ టైగర్ కన్జర్వేషన్ మెథడ్స్ మాత్రం ఈ దేశాల్లో సరిగ్గా లేవు.